దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 10వ వాక్యం. పెల్లగించుటకును విరగగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించియున్నాను. ఈ వాగ్దానం యిర్మీయాతో దేవుడు చేస్తున్నాడు. యిర్మీయాతో చేసిన ఈ వాగ్దానాన్ని ఈరోజు నీతో, నీ కుటుంబముతో, దైవ సేవకులతో, సంఘముతో దేవుడి మాట ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఏంటా అద్భుతమైన వాగ్దానం తెలుసా? ఆ మాటను మనం గమనిస్తే, పెల్లగించుటకును, ప్రియమైన దేవుని బిడ్డలారా, పెల్లగించుటకును, విరగగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించున్నాను. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నిన్ను దేవుడు గొప్పవానిగా చేయబోతున్నాడు. జనముల మీదను రాజ్యముల మీదను దేవుడు నిన్ను నిలబెట్టి గనునిగా వాడుకోబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను చూసి అనేకులు భయపడే రీతిలో నా దేవుడు నిన్ను ఘనపరచాలి అని అంటే, యిర్మీయా వలె దేవుని మాటకు లోబడి ఆయన మాటను అంగీకరించి నీవు నిలబడగలిగితే, యిర్మీయా నత్తివాడైనా, మాట్లాడలేనివాడైనా, చిన్నవాడైనా దేవుని మాటకు లోబడి నిలబడితే తన మాటను ఎంతగా దేవుడు అభిషేకించున్నాడంటే, తను మాట్లాడితే రాజులు కదిలించబడ్డారు, తను మాట్లాడితే అధికారులు కదిలించబడ్డారు. ఈ రోజున నీ మాటలో విలువ లేదని నువ్వు అనుకుంటున్నావా? నీ మాటకు శక్తి లేదని అనుకుంటున్నావా? నీ మాటకు ఒక మర్యాద లేదని అనుకుంటున్నావా? నేనంటాను, ఒకవేళ నువ్వు చిన్నవాడివైనా, వయసు చిన్నదైనా, చదువే నీకు లేకపోయినా, నీకు జ్ఞానమే సరిగా లేకపోయినా, నా దేవుడు జనుల మీద రాజ్యముల మీద నిన్ను నియమించబోతున్నాడు. నీ మాటను స్థిరపరచబోతున్నాడు. అగ్ని లాంటి మాటలు నీ నోట నుండి విడుదల చేయబోతున్నాడు. నీ మాట అవునంటే అవునుగా నా దేవుడు చేయబోతున్నాడు. నీ మాటకు ఒక విలువను కలుగ చేయబోతున్నాడు. నీ మాటలో ఒక శక్తిని ఉంచబోతున్నాడు. నీవు పలికిన మాట నిశ్చయముగా నా దేవుడు నెరవేర్చి కార్యములు చేయునుగాక. యిర్మీయాను దీవించిన దేవుడు నిన్ను దీవించడానికి ఈరోజు అంటాడు, పెల్లగించుటకును, పడగొట్టుటకును, కట్టుటకును, నాటుటకు నేను నిన్ను నియమిస్తాను యిర్మీయా అన్నట్టుగానే నిన్ను పేరు పెట్టి నా దేవుడు పిలుస్తూ అంటాడు, నేను నిన్ను నియమించబోతున్నాను, జనముల మీద నియమించబోతున్నాను, రాజ్యాల మీద నియమించబోతున్నాను. మీరు అనుకుంటారు నేను చిన్నవాణ్ణి, నేను బలహీనుణ్ణి, నేను త్రోసివేయబడిన వాణ్ణి, తృణీకరింపబడిన వాణ్ణి అని మీరు అనుకుంటున్నారు. కాదండి, నీ మీద నా దేవుని దృష్టి ఉంది. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. నీవు పేదవాడివైనా నిన్ను గనునిగా మార్చగలిగిన దేవుడి ప్రపంచంలో యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన ఒక్కడే నీ చరిత్ర మార్చగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ కన్నీళ్లు తొడవగలిగిన వాడు. నీవు మోకరించి ఈరోజే దేవుని సన్నిధిలో అడగగలిగితే యిర్మీయాను ఆశీర్వదించిన దేవుడు, యిర్మీయాను నియమించిన దేవుడు, యిర్మీయాను ఘనపరిచిన దేవుడు, యిర్మీయా మాటను స్థిరపరిచిన దేవుడు నీ జీవితములటి కార్యములు చేయునుగాక. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, కృంగిపోతున్నారా? కన్నీరు విడుస్తున్నారా? పనికిరాని వ్యక్తిని అని అనుకుంటున్నారా? నేను దేనికి నేను పనికి రాకుండా ఉన్నానే అని నువ్వు అనుకుంటున్నావేమో. నో, నా దేవుడు ఈ రోజే నీ జీవితంలో కార్యము చేయునుగాక. విశ్వసించు, యిర్మీయా వలె ప్రార్థించు, యిర్మీయా వలె మోకరించు, యిర్మీయా వలె దేవుని మాటకు లోబడి దేవుని సన్నిధిలో కూర్చొని మోకరించి అడగగలిగితే నా దేవుడు యిర్మీయాను దీవించి ఘనపరిచినట్టుగా నిన్ను దీవించునుగాక. Praise Lord, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. అవును ప్రభువా, యిర్మీయాతో చక్కని మాటలు మీరు అంటున్నారు. జనముల మీదను రాజ్యముల మీదను నేను నియమించున్నాను, పెల్లగించుటకును పడగొట్టుటకును కట్టుటకును నాటుటకును స్థిరపరచుటకును యిర్మీయా నేను నిన్ను నియమించున్నానన్నారు. అవును ప్రభువా, ఈరోజు అదే మాట నాతో కూడా మాతో కూడా మీరు మాట్లాడినందుకే స్తోత్రం. మమ్మల్ని నియమించి గొప్పవానిగా చేసి మమ్మల్ని కట్టి స్థిరపరిచి అనేకులకు దీవెనకరంగా మార్చమని నేను ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, నీ పాదాల మీద పడి మేము ప్రార్థిస్తున్నాం. నిశ్చయంగా మేము విడిచిపెట్టబడకూడదయ్యా, తొట్టిల్లిపోకూడదయ్యా. కన్నీరు విడిచే పరిస్థితుల్లో మేము ఉన్నాం. మా కన్నీరు తుడిచి మమ్మల్ని నిలబెట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తూ యేసయ్య నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.